People's Voice News Kurnool. Kurnool Youth and Sports Development Association ఆధ్వర్యంలో ఈ నెల నాలుగు నుండి ఆరో తేదీ వరకు జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ క్రీడా పోటీలలో కర్నూలుకు చెందిన యువకులు అత్యంత ప్రతిభను కనబర్చారు.
నా పేరు పరమేష్, వేదాంశి స్కూల్ కరస్పాండెంట్. ఈ నెల గోవాలో జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీల్లో రాష్ట్రం తరపున జూనియర్, యూత్, సీనియర్ విభాగాల్లో పది మంది విద్యార్థులు పాల్గొన్నారు. అందులో ఏడుగురికి బంగారు పతకాలు, మూడు మూడు సిల్వర్ పతకాలు రావడం జరిగింది. వారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు మన రాష్ట్రానికే కాకుండా దేశానికి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందుకు కారణమైన మన విద్యార్థులకు అండ్ కోచ్ అయిన ఫయాజ్ గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ కరస్పాండెంట్ ఎస్ పరమేష్, పెద్దపాడు వేదాంశి స్కూల్.
నా పేరు జశ్వంత్ గౌడ్. ఈ నెల గోవాలో జరిగిన బాక్సింగ్ ఛాంపియన్షిప్లో యూత్ విభాగంలో బంగారు పతకం సాధించాను. ఇందుకు కారణమైన మా కోచ్ ఫయాజ్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వేదాంశి స్కూల్.
వేదాంత్ స్కూల్ కరెస్పాండెంట్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా తల్లిదండ్రులకు ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు ప్రసాద్ నాయక్. నేను గోవాలో seventh national championship two thousand twenty ఫోర్లో గోల్డ్ మెడల్ కొట్టినాను సీనియర్ కేటగిరీలో.
ఇందుకు సహకరించిన ఫయాజ్ సార్
ఇందుకు సహకరించిన ఫయాజ్ మాస్టర్కి
కృతజ్ఞతలు తెలుపు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. నా పేరు ప్రసాద్ నాయక్. నేను గోవాలో seventh national championship two thousand twenty ఫోర్లో గోల్డ్ మెడల్ కొట్టినాను సీనియర్ కేటగిరీలో.
ఇందుకు సహకరించిన ఫయాజ్ సార్
ఇందుకు సహకరించిన ఫయాజ్ మాస్టర్కి
కృతజ్ఞతలు తెలుపు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.